అర్జునుడు ఏమంటున్నాడంటే శ్రీకృష్ణునితో, ఇంకా వీళ్ళందరినీ చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బంధువులను, మేనమామలను, మనవళ్ళను, తండ్రి సమానీకులను, అట్లాగే గురువులను, వీళ్ళందరినీ చూసిన తర్వాత కృష్ణునితో అర్జునుడు అంటున్నాడు ఏమని, ఇప్పుడు నేను ఇక్కడ ఏమాత్రం నిలవజాలను కృష్ణ, ఎందుకంటే నన్ను నేనే మర్చిపోతున్నాను, నా మనసు చలించుతున్నది. ఓ కృష్ణ కేశ సంహారి, నేను కేవలం విపరీతంలోనే చూస్తున్నాను. ఆయన ఏం చెప్తున్నా అంటే అసహనం వలన అర్జునుడికి అక్కడ ఉండడానికి ఇష్టం లేదు. ఇంకా నిలబడ్డానికి కూడా ఆయనకు శక్తి లేదు. అక్కడ నిలబడ్డానికి శక్తి లేదంటే ఆయన ఏదో ఓడిపోతాడనో లేకపోతే ఇంకోటి ఇంకోటే కాదు, ఆయనకు ఆ అసహనం వల్ల అక్కడ నిలబడాలనిపించట్లేదు అర్జునుడికి. అతను భౌతిక విషయాల పట్ల అమితానురక్తిని మనిషిని ఇటువంటి భ్రాంతిమయ స్థితిలో చేస్తాయని చెప్పేసి అక్కడ ఉన్నటి పరిస్థితులను చూస్తే అర్థమైపోతుంది. అర్జునుడు యుద్ధరంగంలో కేవలం బాధాపరమైనటువంటి విపరీతములనే, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ విపరీతములనే చూసి బాధపడుతున్నాడు కానీ అక్కడ నిలవలేకపోతున్నాడు తప్ప ఆయనకు శక్తి లేక కాదు, యుద్ధం చేయలేక కాదు అనేది ఆయన చెప్తున్నటువంటి దానికి సారాంశం. నేను ఇక్కడ ఎందుకు ఉండను అని అంటున్నానంటే ప్రతి ఒక్కడు తన గురించి, తన క్షేమం గురించి ఒక కోరిక కలిగి ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా తన గురించి, తన క్షేమం గురించి, తన వాళ్ళ గురించే కోరుకుంటారు, వేరే దాని గురించి ఏమో. కానీ ఉన్నదే అక్కడంతా తన వాళ్ళు కదా, మరి తన వాళ్ళనే చంపడానికి యుద్ధం అన్నప్పుడు ఆయనకు మనసుకైతే నచ్చలేదు. అదే అక్కడ చెప్తా ఉన్నాడు. ఇక్కడ నిజమైన లాభం పట్ల జ్ఞానశూన్యతను అయితే ప్రదర్శిస్తున్నాడు. ఎందుకంటే నిజమైనటువంటి జ్ఞానం ఏంటి? తనకు ఉన్నది 10 మందికి పంచాలనేదే జ్ఞానం, ఆయనకున్నటువంటి జ్ఞానం. అట్లాంటిది 10 మందిని చంపి నేను తినాలనేది ఆయనకైతే నచ్చలేదు, ఎవరికి? అర్జునుడికి. ఇక విష్ణువు లేదా కృష్ణుడు ముందే ఉంటుంది. బుద్ధ జీవుడు ఇది మర్చిపోతాడు, అందుకే భౌతిక క్లేశాలను అనుభవిస్తాడు. బుద్ధ జీవుడు మర్చిపోతాడంటే ఇక్కడ ఆ భౌతికమైనటువంటి ఆ పరిస్థితులను ఆయన అనుభవిస్తున్నాడు కాబట్టి ఆయనకు మనస్సు ప్రశాంతత లేదు అక్కడ. యుద్ధంలో తనకు లభించే విజయం కేవలం తనకు దుఃఖ కారణమే అవుతుందని అర్జునుడు అనుకున్నాడు. ఇదే ఇంకా ఉన్న విషయం ఏంటంటే అక్కడ వాళ్ళనందరినీ చంపితే నాకు రాజ్యం వస్తుంది, ఆ దుఃఖం చంపినాననే దుఃఖం ఉంటుంది కదా, ఆ దుఃఖం మాత్రం తనకు విజయం చేకూర్చినప్పటికీ దుఃఖం మాత్రం పోదు అని చెప్పేసి అర్జునుడి భావన. ఇక్కడ కృష్ణ, ఈ యుద్ధంలో స్వజనమును చంపడం ద్వారా ఏ విధమైన శ్రేయస్సు కలుగుతుందో నేను గాంచలేకపోతున్నాను. తదనంతర విజయము కానీ రాజ్యము కానీ సుఖము కానీ నేను కోరలేదు. తన నిజలాభము విష్ణువు లేను లేదా శ్రీకృష్ణుడు, అక్కడ విష్ణువు అన్న శ్రీకృష్ణుడు అన్న ఒకటే. తన నిజలాభమును విష్ణువులోనే ఉన్నదని ఎరగక బుద్ధిజీవులు దేహ బంధాల వల్ల ఆకర్షితులై అట్టి స్థితులలో సుఖభోగములవుతారని ఆశపడుతున్నారు.
జీవితపు అట్టి గుడ్డి భావంలోనే వారు భౌతిక సేవానికి, భౌతిక సుఖానికి హేతువులు కూడా మర్చిపోతారు. ఇక్కడ అర్జునుడు క్షత్రియుని నైతిక ధర్మాలను కూడా మర్చిపోయినట్లు కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే అర్జునుడు క్షత్రియుడు, అంటే కత్తి ఎవరైతే పట్టారో వాళ్ళు క్షత్రియులు అవుతారు. కాబట్టి క్షత్రియుడు కత్తి పట్టాడంటే అవతల ఉన్నది ఎవరైనా సరే దేశ రక్షణ కోసం తప్పక చంపాలి. కానీ అర్జునుడు ఆ క్షత్రియ ధర్మాన్ని కూడా మర్చిపోతున్నాడు. శ్రీకృష్ణుని ప్రత్యక్ష ఆదేశంలో యుద్ధరంగంలో మరణించే క్షత్రియుడు పూర్తిగా ఆధ్యాత్మిక సాధనకి అంకితమై సన్యాసి అనే రెండు రకాల వ్యక్తులు ఎంతో శక్తివంతం దేదీప్యమానమైనటువంటి సూర్యమండలంలో ప్రవేశించడానికి యోగ్యులవుతారని చెప్పబడింది. బంధువుల మాట అటుంచి తన శత్రువులను చంపడానికైనా అర్జునుడు విముఖుడై ఉన్నాడు. పరిస్థితి ఏంటంటే బంధువులు అంటే వాళ్ళ ఎవరైతే దాయాదులు వాళ్ళు ఉన్నారో, బంధువులు ఉన్నారో వాళ్ళ మాట అటు పక్కుంచితే నిజమైన శత్రువులను కూడా చంపడానికి అర్జునుడు విముఖత చూపుతున్నాడు. అందుకే ఆకలి లేనివాడు వంట చేయడానికి ఇష్టపడినట్లుగా అతడు యుద్ధం చేయడానికి ఇష్టపడడం లేదు. ఆకలి లేనివాడు వంట చేయడానికి ఎందుకు ఇష్టపడడు? ఆకలి లేదు కాబట్టి. ఇక్కడ ఆయన కూడా రాజ్యకాంక్ష లేదు కాబట్టి అతను యుద్ధం చేయడానికి ఇష్టపడతలేడు. ఎవరు? అర్జునుడు. ఇక ఇప్పుడు అతడు అడవికి వెళ్ళి వ్యర్థంగా ఒంటరి జీవితాన్ని గడపడానికి నిశ్చయించుకున్నాడు. ఇంకా అడవికి వెళ్ళి ఒంటరి జీవితం గడపడానికి నిశ్చయించుకున్నాడు అనమాట అర్జునుడు. ఎందుకంటే క్షత్రియులు ఇతర ఏ వృత్తులలోనూ నెలకొనలేరు. కానీ అర్జునునికి రాజ్యం లేదు. జ్ఞాతులతో సోదరులతో పోరాడి పితృదత్తమైన రాజ్యాన్ని తిరిగి పొందడం ఒక్కటే అర్జునునికి ఏకైక రాజ్యప్రాప్తి అవకాశంగా ఉన్నది. అంటే రాజు క్షత్రియులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే పని అయితే చేయలేరు. ఇక్కడ క్షత్రియులు ఎవరు? అర్జునుడు. కానీ ఆయనకు రాజ్యం పాలించడానికి రాజ్యం లేదు, వేరే పని చేయడానికి చేత కాదు. ఇంకా పోనీ యుద్ధం చేసి రాజ్యాన్ని సంపాదిస్తామంటే అక్కడ ఉన్న వాళ్ళని చంపడానికి ఆయనకు మనసు ఒప్పట్లేదు. పరిస్థితి ఎట్లుందంటే చూడండి. ఇంకా అయినా దానిని అతడు చేయకూడడం లేదు. అందుకే అడవికి వెళ్ళి ఒంటరిగా భగ్న జీవితాన్ని గడపడమే తనకు తగినదైనదని అతడు భావించాడు. అతడంటే ఇక్కడ అర్జునుడు. అర్జునుడు ఇంక ఇవన్నీ నేను చేయలేను కాబట్టి ఇక నేను అడవికి వెళ్ళి ఒంటరి జీవితం గడపడమే బెస్ట్, ఇక్కడ నేను ఉండడానికి అర్హుని కాదని అనుకుంటున్నాడు. అతని మనసులో అనుకుంటున్నాడు అది పరిస్థితి. ఇప్పుడు శ్రీకృష్ణునికి, ఓ గోవింద, మేము ఎవరి కొరకైతే రాజ్యమును సుఖమును చివరకు జీవితమును కోరుకుంటున్నామో వారే ఇప్పుడు యుద్ధరంగంలో నిలబడినప్పుడు వాటి వలన మాకు ఉపయోగం ఏమిటి? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇతర బంధువులు తమ ప్రాణాలను ఆస్తులను త్యజించడానికి సిద్ధపడి నా ఎదుట నిలబడి నన్ను చంపగోరినప్పటికీ నేనెందుకు వారిని చంపాలి? ఇక్కడ కృష్ణుడిని అడుగుతున్నాడు ఏమని, ఆయన ఆ యుద్ధరంగంలో ప్రవేశించినప్పటి నుంచి అక్కడ ఉన్న వాళ్ళని చూసి ఇదే అనుకుంటున్నాడు, నా బంధువులంతా ఉన్నారు, మరి నేను ఎందుకు చంపాలి వాళ్ళను? ఓ సకల జీవ పోషకుడా, ఈ దరిత్రి మాట అటుంచి ముల్లోకాలను పొందిన నేను వారితో యుద్ధం చేయడానికి సిద్ధం లేను. ధృతరాష్ట్రుని పుత్రులను చంపడం ద్వారా మేమెట్టి ఆనందమును పొందగలం? అంటే ధృతరాష్ట్రుని పుత్రులు ఎవరు? సొంత అన్నదమ్ములు. మరి వాళ్ళని చంపి, బంధువులను చంపి వాళ్ళ ద్వారా ఆ వచ్చిన అటువంటి ఏదైతే రాజ్యం ఉందో దాన్ని మేము పూర్తిగా అనుభవింపలేము, నాకు అటువంటి ఆస్తి కూడా వద్దు, అటువంటి రాజ్యం కూడా వద్దు అని చెప్పేసి అర్జునుడు శ్రీకృష్ణునికి చెప్తున్నాడు. ఇక్కడ గోవులకు ఇంద్రియాలకు శ్రీకృష్ణుడే సకలానంద విషయం గనక అర్జునుడు అతని గోవిందాన్ని సంబోధించాడు. అర్జునుడు గోవిందాన్ని ఎందుకు సంబోధించాడంటే గోవులకు ఇంద్రియాలకు శ్రీకృష్ణుడే అధిపతి కాబట్టి గోవిందాన్ని సంబోధించాడని చెప్పేసి చెప్తాడు. ఈ ప్రత్యేక పద ప్రయోగం ద్వారా అర్జునుడు ఏది తన ఇంద్రియాలను సంతృప్తిని కలిగిస్తుందో దానిని శ్రీకృష్ణుడు తప్పక తెలుసుకోవాలని సూచిస్తున్నాడు. కానీ గోవిందుడు మన ఇంద్రియ తృప్తి కొరకే ఉద్దేశించబడలేదు. అయినా గోవిందుని ఇంద్రియాలను మనం సంతృప్తి పరచడానికి ప్రయత్నిస్తే అప్రయత్నంగా మన ఇంద్రియాలు కూడా సంతృప్తి చెందుతాయి. ఇప్పుడు ఇక్కడ చెప్పేది ఏంటంటే గోవులు ఇంద్రియాలకు అధిపతి గోవిందుడు కాబట్టి ఆయన గోవింద అని అంటున్నాము. ఇక్కడ దేన్నైతే సంతృప్తి పరుస్తామో అప్పుడు ఆయన మనకి ఆయన సంతృప్తి పడతాడు. గోవులను అంటే ఎవరైనా సరే ఒక జీవిని మాత్రం తప్పకుండా ఎవరైనా ఒక జీవిని సంతృప్తి పరిస్తే భగవంతుడు అనేవాడు ఇష్టపడతాడనేది ఇక్కడ ఉన్నటువంటి సారాంశం. ఇక ప్రతి ఒక్కడు తన ఇంద్రియ తృప్తిని కోరుకుంటూ ఆ తృప్తిని భగవంతుడు ఇవ్వాలి.